హాయ్! నమస్తే. Oka chinna maata. ఈరోజు మనము కొరమేను చేపల గురించి తెలుసుకుందాం. కొరమేను చేపల కర్రీని తయారు చేస్తున్నాను. ఫస్ట్ ఆ కొర్రమేనుల్ని నిజంగా అవి ఎప్పుడు చూసినా బతికే ఉంటాయండి. వాటర్‌లోంచి తీసినా కూడా కదులుతూనే ఉంటాయి. అట్లాంటి ఈ కొర్రమీనులతో నేను కర్రీ తయారు చేయటం గురించి చెప్తున్నాను. చాలా కష్టపడి వాటిని ముక్కలుగా కోయవలసి వచ్చింది. ఎందుకంటే అవి నాకు బతికి ఉన్న చేపలని తీసుకొచ్చి ఇంట్లోనే కట్ చేయించానమాట. అలా కట్ చేసిన ఈ చేపల్ని నేను శుభ్రంగా పసుపు, పెరుగు వేసి నీట్‌గా కడిగి వాటితో నేను కర్రీ తయారు చేసుకున్నాను. కర్రీ విధానం అయితే చాలా ఈజీయేనండి. ఈ చేపని కట్ చేయడమే కొంచెం కష్టం. బయటే కట్ చేసి ఇస్తారు. కానీ నాకు తెలిసిన వాళ్ళు ఈ చేపలు ఇవ్వడం వల్ల నేను ఇంట్లోనే కట్ చేయించుకోవాల్సి వచ్చింది. చాలా నీట్‌గా కడుగుకుని ఆ కర్రీని తయారు చేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు కర్రీ విధానం చూస్తూ ఉండండి. మనకి ఈ సంవత్సరంతో లాస్ట్ డే కదండి ఈరోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్. పన్నెండు నెలలు సంతోషంగా, యాభై రెండు వారాలు ఆరోగ్యంగా, మూడు వందల అరవై ఐదు రోజులు విజయవంతంగా మనం ఈ సంవత్సరాన్ని పూర్తి చేశామనే చెప్పాలి. ప్రతి వాళ్ళు అలాగే పాజిటివ్‌గానే ఆలోచించుకోండి. ఆ రాబోయే సంవత్సరం ఇలా జరగాలని ఎలా అనుకుంటున్నామో, జరిగిపోయిన సంవత్సరం కూడా ఇలా జరిగింది కాబట్టి అని అనుకున్నట్లయితే చక్కగా మన పాజిటివ్ థింకింగ్‌కి వచ్చే సంవత్సరం కూడా అలాగే ఉంటుంది. మనం ఏంటంటే పాతది ప్రతిసారి ఆ స- ఆ రోజు అలా జరిగింది, ఈ రోజు ఇలా జరిగింది అని మనం నెగెటివ్ మాట్లాడుకుంటూ ఉంటే వచ్చే సంవత్సరంలో నెగెటివ్ వైబ్స్ కంటిన్యూస్‌గా మనతో ఉంటాయన్నమాట. అంచేత మనము జరిగిన చెడు కానీ, లేదంటే బాధ కానీ, ఏదైనా సమస్య కానీ అది రెండు వేల ఇరవై నాలుగులో జరిగి ఉంటే దాన్ని అక్కడే వదిలేసేయండి. చెడుని మర్చిపోండి. ఆ సంవత్సరంలో జరిగిన మంచి, అవును నాకు ఆ పన్నెండు నెలలు ఇలా మంచిగా జరిగింది, ఆ వారాల్లో ఇలా మంచి జరిగింది అని ఆ మంచిని తలుచుకుంటూ వచ్చే ఈ పన్నెండు నెలలు సంతోషంగా, యాభై రెండు వారాలు ఆరోగ్యంగా, మూడు వందల అరవై ఐదు రోజులు విజయవంతంగా సాగుతాయి, సాగాలి అని ఆశిస్తున్నాను అని అనుకుంటూ మనం కొత్త సంవత్సరంలోకి అడుగు పెడదాం. అసలు కొత్త సంవత్సరం అని ఏంటండి, ప్రతిరోజు ఇలా అనుకుని అడుగు పెడదాం. మనకి ఈరోజు ఉన్న వైబ్సు, ఈరోజు ఉన్న హడావిడి ప్రతిరోజు ఉంటుంది. కాకపోతే మన మైండ్ సెట్‌ని అట్లా మార్చుకోవాలి అంతే. ఎన్నో సంతోషాలు, ఎన్నో సమస్యలు, ఎన్నో ఆనందాలు, ఎన్నో అనుబంధాలు, ఈ పాతవన్నీ మన చుట్టూ ఉంటాయి. కానీ మనము వచ్చే ఈ ఒక్క రోజునే ఎందుకు కరెక్ట్‌గా మనం అదే రోజుని అదే పదిలంగా దాచుకోవాలి, ఇలాగే పండగ, ఈరోజే పండగ అని అనుకుంటాము. అలా కాదు, ప్రతిరోజు పండగే. కొత్త సంవత్సరానికి కొత్త ఉత్సాహంతో ఎలా రోజు వెళ్తామో అలాగే రోజు కూడా వెళ్దాం. ఎంతో ఆనందంగా మన జీవితాన్ని గడిపేద్దాం. అసలు సంతోషంగా గడపాలంటే దానికి మెయిన్ మన మైండ్ సెట్టే కదండీ! మనం మైండ్ గనుక ఫ్రెష్‌గా ఉండాలంటే ప్రతిరోజు లేచేటప్పుడే మనం పాజిటివ్ థింకింగ్‌తో వెళ్తే మనకి జరిగేవన్నీ మంచే. మనం పాజిటివ్‌గా ఏది ఆలోచించుకున్నా మంచే జరుగుతుంది. అది మాట ఈరోజు మెసేజ్. ఇక కర్రీ విషయానికొస్తే చూసారుగా, ఉల్లిపాయలు వేయించేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకుని వేయించుకుని దానిలో ఉప్పు, పసుపు, కారాలు వేసేసుకుని ఆ ముక్కల్ని దించి కొంచెం మనం వాటర్‌ని వేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. కాకపోతే ముక్కల్ని మాత్రం కదిపేటప్పుడు చాలా జాగ్రత్తగా కదపండి. గరిటెని ఎక్కువ యూజ్ చేయకుండా జాగ్రత్తగా మనము దాకతోని చక్కగా పట్టుకొని కలుపుకుంటే కర్రీ చక్కగా చెక్కు చెదరకుండా ముక్కలు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి బాబు. అస్సల కొరమేను అంటే చాలా రేర్ అనే చెప్పాలి. అది టేస్ట్ కూడా ఎంతో బావుంటుంది. అలాంటి రుచికరమైన కర్రీని మీరందరూ కూడా ట్రై చేయండి. నేనైతే ఎక్కువగా మసాలాలు, కారాలు, ఉప్పులు తక్కువగానే వేసుకుంటాము. మీకు కావాలి అనుకుంటే కరెక్ట్‌గా వేసుకొని చేసుకోండి. మా ఇంట్లో రు రుచులుగా నేను ఇది మీకు చూపిస్తున్నాను ప్రాసెస్ మాట. ఇంకా మీరు వేరే విధంగా తయారు చేసుకుంటానంటే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తున్నాను. వచ్చే సంవత్సరానికి మంచి వైబ్స్‌తో మనము అడుగు పెడదాము. అలాగే ప్రతిరోజుగా పండగలా మనం ఆనందంగా జీవించేద్దాం. ఎన్నో ఆనందాల కోసం ఎదురు చూస్తూ నూతన సంవత్సరానికి అడుగుపెట్టే ప్రతి వారికి కూడా happy new year and take care of your health. Main మనం తినే ప్రతిదీ కూడా ఆరోగ్యం మీదే ఆధారపడి ఉంటుంది కాబట్టి take care. Thank you for watching. Please subscribe.